ఒకసారి నేను ఒకసారికి వెళ్ళినప్పుడు ఎక్కువ పనులు పెట్టుకుని ఆమె నన్ను కూర్చోబెట్టింది. రానే రాట్లా, ఏదో పని ఆ పని ఈ పని ఆ పని చేసుకుని నేను ఇంట్లోనే కూర్చున్నా. కూర్చుంటే ఏమ్మా నాకు పని ఉంది వెళ్ళాలంటే, ఏంటమ్మా నువ్వు మార్తమ్మలాగా పని పెట్టుకున్నావు, మార్త అంత విస్తారమైన పనులు పెట్టుకున్నావు అన్నా. ఏంటయ్య గారు అంత మాట అనేశారు, అంటే అంత చెడ్డ మాట అనేశారు ఏంటి నన్ను అంత. అంటే మార్త చెడ్డదా? మార్త చెడ్డదండి.
చెడ్డది.
మరియమ్మ మార్త ఇంటికి యేసు ప్రభు వెళ్ళాడు.
వెళ్ళాడు, భోజనం చేసి.
ఎందుకంటే ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి ఎంతోమంది విశ్వాసులు ఉన్నా అందరూ ఆహ్వానించరు కదా, కనీసం మా ఇంట్లో భోజనం చేయడం అనేవాళ్ళు కూడా ఉండరు కొన్నిసార్లు. కాబట్టి ఆ సమయంలో వాళ్ళు ఎక్కువ ఆదరించేవాడు మరియా, మార్త, లాజరు. ఆ ఎక్కువ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడే బస చేసేవాడు. మరొకసారి వస్తున్నాడు అన్నప్పుడు చక్కగా అక్కడ చిన్న కూటం జరిగింది. అప్పుడు ఏం చేసిందంటే ఆ మార్త గారు ఏంటంటే ఆయన యేసు ప్రభుకి ఏదోటి పెట్టాలి, శిష్యులకి ఏదోటి పెట్టాలి, నేను నాలుగు రకాలు చేసి పెట్టాలి, అది ఇది ఏది ఒత్తిడి పెట్టుకుంది అంటే మన భాషలో చేస్తే కాస్త వడలు చేయడానికి కదా పప్పు నానబెట్టింది కదా, మరి ఆ చపాతీ పిండి పిసికాడ పిసికాడ పెట్టింది, ఇంకా రకరకాల కూరలు చికెన్ మటన్ అవని ఇవని ఏ ఏర్పాట్లు చేసింది. ఒకళ్ళు అయిపోయింది అంటుంది, ఒకళ్ళు అయిపోయింది అంటుంది, అట్లా అట్లా అడావుడు చేస్తుంది. అడావుడు చేసి నేను ప్రభుకి ప్రభు శిష్యులకు నేను ఒక మంచి అద్భుతమైన నాలుగు రకాలు కలిగిన భోజనం పెట్టాలి అన్న భావంతో, ఆమె ఒక మంచి ఉద్దేశంతో ఆరాటం. కొంతమందికి అది పెట్టాలి ఇది పెట్టాలని ఎంత ఉల్లాసంగా ఎంత హార్ట్ఫుల్గా అది పెట్టేది కొంచెం ఉండి వాళ్ళకి కలిగిందైనా సరే ఎంత సంతోషంగా పెడతారంటే నిజంగా అక్కడ తినాలనిపిస్తుంది, తృప్తి పడాలనిపిస్తుంది. అట్లా ఆమె ఏదోటి పెట్టాలా, నేను ప్రభువుని తృప్తిపరచాలన్న సంతోషంతో కాస్త ఒత్తిడైన పనులు పెట్టుకుంది.